అందరికీ నమస్కారం. నా పేరు Emani Manikanta. Vemuru నియోజకవర్గం కొల్లూరు మండలం కొల్లూరు గ్రామం నుంచి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు మనం మాట్లాడుకునేది మన పర్యాటక శాఖ మంత్రి రోజా గారు మెగా ఫ్యామిలీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద చాలా వ్యక్తిగతమైన కామెంట్లు చేశారు. వాటిల్లో ముఖ్యంగా అన్న మాటలు కొన్ని మనం ఇక్కడ మాట్లాడుకుందాం. మెగా ఫ్యామిలీకి మానవత్వం విలువలు లేవు. ముఖ్యంగా అన్న మాటలో వాళ్ళు ఎవరికి సహాయం చేయలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా మెగా ఫ్యామిలీ కానీ రాజకీయాల్లోకి రాకపోయి ఉంటే, చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ రాజకీయాల్లోకి రాకపోయి ఉంటే ఎక్కడో ఆకాశంలో ఎవరు చేరుకోలేని ఉన్నత స్థాయిలో వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు నా సమాజం, నా దేశం, ఇది నా బాధ్యత అని చెప్పి రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేయాలి, సామాన్యులకు అండగా నిలబడాలి, భావితరాలకు మంచి భవిష్యత్తునివ్వాలి, జరుగుతున్న అన్యాయాన్ని నిలదీయాలి, దోపిడీని ఆపాలి, వీళ్ళ అన్యాయాలను అరికట్టాలి, వీళ్ళ కుల రాజకీయాలను కూలదోయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి నీలాంటి పనికి మాలిన వాళ్ళ చేత, బేవర్సగాళ్ళ చేత, నీలాంటి దిగజారిన దాని చేత, బరిదెగిచ్చిన దాని చేత ఈరోజు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. లేకపోతే వాళ్ళ స్థాయి ఏంటి, నీ బ్రతుక్కి నీ స్థాయి ఏంటి, నీ బ్రతుకేంటి అసలు? నీ బ్రతుక్కి నువ్వు టీడీపీలో ఉండి వైఎస్ డౌన్ డౌన్ అంటావు. ఇవాళ జగన్ రెడ్డి పార్టీలోకి వచ్చి పవన్ కళ్యాణ్ తిడతావు, చంద్రబాబు నాయుడు తిడతావు, లోకేష్ గారిని తిడతావు. అసలు నీ బతుకేంటి, నీ స్థాయి ఏంటి? నీ బతుకి నువ్వు పవన్ కళ్యాణ్ గారి మీద, మెగా ఫ్యామిలీ మీద విమర్శలు చేస్తావా? వాళ్ళు ఎవరికి సహాయం చేయలేదా? చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నీ కళ్ళు పోయినాయా? ఎన్ని పేపర్లు, ఎన్ని మీడియాలో వాళ్ళు సినిమాల్లోకి వచ్చిన మొట్టమొదటి నుంచి వాళ్ళు చేసిన దాన ధర్మాలు ఎన్ని? ఇవాళ కొత్తగా కాదు, ఇవాళ గురించి నేను మాట్లాడలేదు, ఇవాళ కొత్తగా కాదు, అసలు స్టార్టింగ్ నుంచి చేసిన దాన ధర్మాలు ఎన్ని? నీ బ్రతుక్కి ఏ రోజన్నా పిల్లికి బిచ్చం పెట్టావా? ఎంగిల్ చేయి దులిపావా? నువ్వు ఒక 10 మందికి నువ్వు సహాయం చేసి చూపించు. నువ్వు వాళ్ళని విమర్శించేదానివా? వాళ్ళు దాన ధర్మాలు చేయలేదా? నిన్న కాక మొన్న చిరంజీవి గారు 30 కోట్లు పెట్టి ఆక్సిజన్ సిలిండర్లు చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు ఇస్తే కరోనా థర్డ్ వేవ్లో ఎంతమంది ప్రాణాలు నిలబడినాయి ఆక్సిజన్ సిలిండర్ వల్ల?
నీ ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు అబద్ధాలు. మళ్ళీ చిరంజీవి గారు 30 కోట్లు పెట్టి హైదరాబాద్లో వాళ్ళ తండ్రి గారి పేరు మీద సినీ నిర్మాణ కార్మికులకి హాస్పిటల్ నిర్మించబోతున్నాడు. ఆయన ఎవరికి సహాయం చేయలేదా? పవన్ కళ్యాణ్ గారు ఎవరికి సహాయం చేయలేదా? ఆయన 2019 ఓడిపోయిన దగ్గర నుంచి ఎంతమందికి దాన ధర్మాలు చేశాడు, ఎంతమంది సహాయాలు చేశాడు? కరోనాకి మీ పనికి మాలిన మినిస్టర్ మీ సీఎం గారికి జగన్ రెడ్డి గారు తుక్లారెడ్డి గారికి 50 లక్షలు ఇచ్చాడు కదా, కేసీఆర్ గారికి 50 లక్షలు ఇచ్చాడు కదా, ప్రధానమంత్రి కోటి రూపాయలు ఇచ్చాడు కదా, కేంద్ర సైనిక బోర్డుకి కోటి రూపాయలు ఇచ్చాడు కదా, దామోదర సంజీవయ్య దానికి కోటి రూపాయలు ఇచ్చాడు కదా. ఇవాళ 30 కోట్లు పెట్టి రైతులు ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులు మీరు చేయాల్సిన పనిని ఆయన చేస్తున్నాడు కదా. 30 కోట్లు ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకు ఇస్తున్నాడు కదా. ఆయన ఎవరికి సహాయం చేయలేదా? వాళ్ళు అందుకే ముగ్గురు ఓడిపోయారా? వాళ్ళు ముగ్గురు అందుకు ఓడిపోలా. వాళ్ళు మీలాగా మోసాలు చేయడం చేతకాక, మీలాగా అధర్మంగా వెళ్ళడం చేతకాక, మీలాగా డబ్బులు పెట్టి ఓట్లు కొట్టడం చేతకాక, మీలాగా అబద్ధాలు చెప్పడం చేతకాక అందుకు ఓడిపోయారు. అందుకు పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, చంద్రబాబు గారు అందుకు ధర్మం వైపు నిలబడ్డారు కాబట్టి ఓడిపోయారు. మీలాగా అధర్మంగా ఎల్లుంటే ఖచ్చితంగా గెలిచేవాళ్ళు. అది తెలుసుకో. దున్నపోతుకు వచ్చిన వయసు వచ్చింది, దున్నపోతు పెరిగినట్టు పెరిగావు, గేద్దన్నట్టు తింటున్నావు, దున్నపోతులాగా బలిసావు మినిస్టర్ అయిన తర్వాత. ముందు అది తెలుసుకో. పనికి మాలిందాన, పోరంబోకుదాన, బేవర్స్ దాన. అలాగే సరైన సమయంలో స్పందించలేదు. ఏం స్పందించాలి పవన్ కళ్యాణ్ గారు? దేనికి స్పందించాలి? మీరు అధికారం నుండి ఎవరు సంకన ఆగుతున్నారో? మీరు అధికారం 151 సీట్లు మీకున్నాయా, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నాయా? పవన్ కళ్యాణ్ గారు స్పందించాలంటారండి ప్రతిసారి. మీరేం చేస్తున్నారు? 151 మంది గాడిదలు కాస్తున్నారా? దున్నపోతులు మేపుతున్నారా? ఆయన స్పందించినా కూడా స్పందించలేదని మాట్లాడుతున్నావు కదా నువ్వు మీడియా ముందుకు వచ్చి, నీ పనికి మాలిన సాక్షి మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్యాకేజ్ తీసుకున్నాడు. ఏ నా కొడుకు ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారి ప్యాకేజీ? ఏ నా కొడుకు ఇచ్చాడు? నువ్వు చూసావా? మీరు అధికారంలో ఉన్నారు కదా 151 మంది, మీ దమ్మున్న మగోళ్ళు అయితే, మీకు మూతి మీద మేసం ఉంటే ఎవరికైనా సరే, మీరు ఒక అమ్మకి అబ్బకి పుడితే ప్యాకేజ్ తీసుకున్నాడు నిరూపించండి. పనికి మళ్ళీ చెత్త మాటలు, వేస్ట్ మాటలు మాట్లాడడం కాదు. పోరంబోకుదానా, ఎట్టకన్నారే బాబు నేను మీ అమ్మ నాన్న బేవర్స్ దానా. ఇప్పటంలో ప్రభుత్వ భూములు మూడో పాయింట్. ఇప్పటంలో ప్రభుత్వ భూములు దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఒక ఇప్పటంలోనే ఆ గ్రామస్తులే ప్రభుత్వ భూములు కబ్జా చేశారా? వాళ్ళే పారి గోడలు కట్టుకున్నారా? ఏ ఇంటికాడ ఏ గ్రామంలో ప్రభుత్వ భూములో గోడలు కట్టలేదు? రండి మా ఊరు రండి, మేము చూపిస్తాం. ఎన్ని ఏరియాల్లో గోడలు కట్టారో, ఎన్ని ఏరియాలో ప్రభుత్వ భూములు ఆక్రమించారో, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆక్రమించారు. మరి మీరు ఇప్పటంలోనే ఎందుకు కూల్చారు?
ఒక ఇప్పటంలోనే మీకు కూల్చాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు సభ పెట్టారు కాబట్టి, ఆ ఊరు గ్రామస్తులు ఆ పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ ఆ స్థలం ఇచ్చారు కాబట్టి మీరు ఇప్పటంలో కూల్చారు. దాని మీద ఆయన వచ్చాడు. ఆయన వీధి రౌడీలాగా వచ్చాడా? మీరు చేసే అన్యాయాలని దుర్మార్గాలను తట్టుకోలేక కోపంతో వచ్చాడు ఆయన. ఒక భగత్ సింగ్ లాగా తెగించి వచ్చాడు ఆయన. వీధి రౌడీలాగా కాదు, ఒక భగత్ సింగ్ లాగా వచ్చాడు. మీ ప్రభుత్వాన్ని కూల్చిపారదొబ్బుతా అన్నాడు. నిజంగా ఇది మాత్రం సత్యం, కూల్చిపారదొబ్బుతాం మీ ప్రభుత్వాన్ని 2024లో, అది గుర్తుపెట్టుకోండి. ఎప్పటం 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 అని మాట్లాడుతున్నారు. ఎక్కడ మీరు ప్రభుత్వ భూములు కబ్జా చేయలేదు? రండి మా ఊరు రండి చూపిస్తా. వేమూరు నియోజకవర్గంలో ఎన్ని ఉన్నాయి రండి చూపిస్తా. ఎన్ని భూములు ఎవరే కబ్జా చేశారు, ఎవరు గోడలు కట్టారు, ఎవరు ఇల్లు కట్టారు కూడా చూపిస్తారండి. మీరు తీయండి మీ దమ్ముంటే, మీ వైసీపీ నాయకులు దమ్ముంటే తీయండి మొత్తం ప్రభుత్వ భూములు రాష్ట్రం మొత్తం తీయండి. ఒక ఇప్పటం మీద పడటం కాదు, అది తెలుసుకోండి ముందు. అలాగే అబద్ధాలు మాట్లాడడం, మహాపతివ్రత అబద్ధాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. మహాపతివ్రత నువ్వు. పతివ్రత పులిహార చేస్తానంట, వారం రోజులు పులుపు తగ్గలేదంట. అట్లా ఉంది నువ్వు మాట్లాడడం. మీ బ్రతుక్కి మీరు అధికారంలోకి వచ్చిన కాంచి మీరు అబద్ధాలే. మీ జగన్ రెడ్డితో సహా, తుగ్లక్ గారితో సహా, మీ 151 మంది, మీ సన్నాసులు, మీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అన్నీ అబద్ధాలే, పనికిమాలిన అబద్ధాలు. ఏది మీరు నిజం చెప్పారో? అమరావతి విషయంలో మీరు నిజం చెప్పారా? ప్రత్యేక హోదా విషయంలో మీరు నిజం చెప్పారా? జాబ్ క్యాలెండర్ విషయంలో మీరు నిజం చెప్పారా? సిపిఎస్ రద్దు విషయంలో మీరు నిజం చెప్పారా? కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఉద్యోగస్తుల విషయంలో మీరు నిజం చెప్పారా? ఏ విషయంలో మీరు నిజం చెప్పారు? ఏ నిన్నగాక మన కంపెనీలు వచ్చి అతని అన్నారుగా, ఎయ్యి కంపెనీలు ఎయ్యి. మీరు ఏ విషయంలో నిజం చెప్పారు చెప్పండి. మళ్ళీ మీరు మహాపతివ్రతలాగా నువ్వు మాట్లాడుతున్నావు, అబద్ధాలు మాట్లాడుతున్నారని. నీ బ్రతుకు తగలే, నీ బ్రతుకు సోషల్ మీడియాలో చూశాం కదా నిన్నగాక మొన్న ఏడ్చావు కదా, దేవుడా అంట కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని ఏడ్చి తెచ్చావు కదా, నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు అబద్ధాలు మాట్లాడుతున్నారని. పేద ప్రజల ప్రాణాలు, ఇది ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది. ఈ వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి 20 మందికి పైగా ఈ ఎస్సీ సోదరులు కూడా ఖచ్చితంగా వినాలి ఇది. 20 మందికి పైగా ఎస్సీలను చంపేశారు. ఇప్పటికి 20 మందికి పైగా చంపేశారు. ఇంకా ఏ కులం జోలికి రాలా వీళ్ళు. ఒక 20 మందికి పైగా ఎస్సీలనే చంపేశారు. మీరు మళ్ళీ పేద ప్రజలు ప్రాణాలతో ఆడుకుంటున్నాడు, ప్రాణాలతో ఆడుకుంటున్నారని మాట్లాడుతున్నారు. 20 మంది పైగా మీకు ఓట్లు వేసిన ఎస్సీ బ్యాంక్ని మీరు ఎస్సీలని చంపేశారు మీరు. నువ్వు మళ్ళీ పేద ప్రజల గురించి మాట్లాడుతున్నావు. అట్లాగే పిచ్చి పరాకాష్ట, పిచ్చి పరాకాష్ట మాకు రాలా, పిచ్చి పరాకాష్ట మీకు వచ్చింది. మీకు అధికారం రేపు పొద్దున్న 2024 అధికారం కోల్పోతామన్న భయంతో మీ పిచ్చి పరాకాష్టకు వచ్చేసింది. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం కావట్లా, మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థం కావట్లా.
ఏం మాట్లాడుతున్నారు మీరు? చెప్పేవన్నీ అబద్ధాలు, చేసేవన్నీ రౌడీ పనులు, అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు అన్నీ చేసి మీ పిచ్చి పరాకాష్ఠకు వచ్చి ఇప్పుడు ఏం చేయాలో తెలియక మళ్ళీ నువ్వు పిచ్చి పట్టిన దానికి మళ్ళీ మనం మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం, మీ పనికి మాలిన సాక్షి ఛానల్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం. ఏం చేశాడు? పేద ప్రజలు మంచి చేశాడని చెబుతున్నావు నువ్వు. చెప్పు, పేద ప్రజలకు ఏం మంచి చేశాడు? ఎవడు బాబు గారు సొమ్ము తీసుకొచ్చి ఇచ్చాడు? ఎవడయ్యా జాగిరి ఉందని ఇచ్చాడు? ఇప్పుడు 9 లక్షల కోట్లు అప్పు అయింది. ఎవడయ్యా తీరుస్తాడు వచ్చి? మీ అయ్యా తీరుస్తాడు వచ్చి? లేదా జగన్మోహన్ రెడ్డి ఆడి బాబు తీస్తాడు వచ్చి? ఎవడు తీరుస్తాడు వచ్చి ఈ అప్పు? 9 లక్షల కోట్ల అప్పు ఏ నా కొడుకు వచ్చి తీరుస్తాడు? అప్పులు చేసి సంక్షేమ పథకాలకి ఇవ్వడం మీరు పేద ప్రజలు చేసిన మంచిగా? ఏది మీ జేబుల్లో నుంచి ఒక రూపాయి తీసేవండి. నువ్వు ఎంత సంపాదించా? మినిస్టర్ పదవి వచ్చా, బెంజ్ కారు కొంద నువ్వేగా, యాడ నుంచి తెచ్చుకున్నా బెంజ్ కారు? చెప్పు, దీని సమాధానం చెప్పు. పనికి మాలిందానా? నువ్వు పేద ప్రజలకు మంచి ఎట్ట చేశారు చెప్పండి మీరు. ఎవడు బాబుగాడు సొమ్ము తీసుకొచ్చి ఎవడికి ఉంచారు మీరు? మీ అయ్యే జాగిరా ఏమన్నా ఆంధ్రప్రదేశ్ ఏమన్నా? మీరు పేద ప్రజలు మంచి చేశారా? చెప్పుతో కొడతారు పేద ప్రజలు, ఇప్పుడు చెప్పుతో కొడతారు మిమ్మల్ని. అవకాశం టైం రాక చూస్తున్నారు, కడుపు మండిపోయి ఉన్నారు అందరూ. 2024 కోసం ఎదురు చూస్తున్నారు, చెప్పుతో కొడతా సిద్ధంగా ఉన్నారు. అది మీరు పేద ప్రజలు చేసిన మంచి. గడప గడపే తిరిగారుగా, చెప్పులతో కొట్టించుకున్నారుగా, మొహం మీద తిట్టించుకున్నారుగా, సిగ్గురాల మీ బతుకులకి. ఇంకోటి, అందరికీ మించిన ముఖ్యమంత్రి, ఇది మాత్రం శబాష్. తుగ్లక్ పనుల్లో, పిచ్చి తుగ్లక్ గాడిలో, చవట దద్దమ్మలో, చేతకాని అసమర్థుల్లాగా అందరినీ మించిపోయాడు ముఖ్యమంత్రి అతి తక్కువ సమయంలో. ప్రతిపక్షాలను చూస్తే భయం, ఒక ర్యాలీ చేస్తే భయం, పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే భయం, పవన్ కళ్యాణ్ గారి రోడ్ షో అంటే భయం. దేనికి భయపడాలా నువ్వు? నువ్వు దేనికి మించావు? నువ్వు అందరినీ మించిపోయావు. నువ్వు ఏడ మించావు నువ్వు అందరినీ? అసలు పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే నువ్వు భోజేసుకుంటున్నావు. ఏ మీటింగ్లో ఆయన్ని నువ్వు వ్యక్తిగతంగా విమర్శించకుండా ఉన్నా చెప్పు, సమాధానం చెప్పండి రోజా గారు. ఏ మీటింగ్లో జగన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించకుండా రాజకీయం చేశాడు మగాళ్ళలాగా? చెప్పండి సమాధానం. అందరినీ మించిపోయాడు అంట. పిచ్చితో పిచ్చి నా కొడుకులాగా చూస్తున్నారు అందరూ. ఈ పిచ్చి పట్టిందిరా బాబు వీడికి, రాజకీయాల్లో పిచ్చి పిచ్చి విమర్శలు చేస్తున్నాడు వీడు. ఈ సన్నాసి వచ్చిన తర్వాత రాజకీయం మొత్తం నాశనం అయిపోయింది. ఒక రౌడీ రాజ్యంలాగా తయారు చేశాడు ఆంధ్రప్రదేశ్ని, ఒక రౌడీ నా కొడుకులాగా అయ్యాడు. జగన్ వస్తే రౌడీ రాజ్యం అన్నారు, ఖచ్చితంగా చేసి చూపించాడు రా బాబు అని చెప్పి బయట జనాలు మాట్లాడుకున్నారు. దానిలో మించిపోయాడు, రౌడీజంలో మించిపోయాడు, అందరినీ అక్కడ మించిపోయాడు. తల్లి రోజమ్మ, రోజక్క అక్కడ మించిపోయాడు అక్క మనోడు, రౌడీ రాజ్యం చేయడంలో మించిపోయాడు. చూశాంగా నిన్న కావల్లో పెట్రోల్ బంకులో ఒక ఎస్సీ దళిత యువకుడిని పెట్రోల్ లేదు అన్నదానికి టెక్నికల్ ఇష్యూ ఉంది, పెట్రోల్ రాదు అన్నదానికి కింద పడేస్తున్నారు బీభత్సంగా. మేమైతే కాళ్ళు నరికి చేతికి ఇచ్చేవాళ్ళం. నా కొడుకుల్ని వాళ్ళని వదిలిపెట్టం. అధికారం మారాల ప్రతి ఒక్కడికి ఉంది. శవరాజకీయం, ఫైనల్గా శవరాజకీయం. ఎవరు శవరాజకీయం? శవరాజకీయం గురించి ఎవరు మాట్లాడాలి? మీరేనా శవరాజకీయం గురించి మాట్లాడేది? బాత్రూంలో బాబాయిని చంపేసి, బాత్రూంలో బాబాయిని చంపేసి అది గుండెపోటని కొద్దిసేపు, గొడ్డల పోటని కొద్దిసేపు, మళ్ళీ ప్రతిపక్షాలు చేసిన అప్పుడున్న అధికార పక్షం చేసిందని అధికార పార్టీ చేసిందని కొద్దిసేపు, మీరు ఆ శవరాజకీయాల గురించి మాట్లాడేది? ఇంతవరకు బాబాయిని చంపినవాడిని పట్టుకోవాలా? అదేమంటే మా బాబాయిని మేము చంపుకుంటాం అంటారా? నువ్వు మళ్ళీ శవరాజకీయాలని మాట్లాడుతున్నావు. ఆ కడుపు అన్నం తింటున్నావా నువ్వు? గడ్డి తింటున్నావా? అశుద్ధం తింటున్నావా? ఏం తింటున్నావు నువ్వు? నాకు తెలిసి అన్నం అయితే తింటలా, రెండిట్లో ఏదో తింటున్నావు. లేదా నీకు ఆ నోటికి ఆ మాటలు రావు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఇంకా 9 నెలలే మీ అధికారం ఉంది, అది గుర్తుపెట్టుకో. డిసెంబర్లో మీ పవర్ పోద్ది. 2024లో మీరు అధికారంలోకి రావట్లా, ఇది మాత్రం పక్కా రాసి పెట్టుకో. రాసి పెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు రోజా. నువ్వు మాకు ఆడవాళ్ళు అంటే చాలా గౌరవం, కానీ నీలాంటి బరి తెగించిన దాన్ని, నీలాంటి నీతి నిజాయితీ లేని పనికి మాలిన దాన్ని చూస్తే విపరీతమైన కోపం నీకుంది. నీకు 2024 ఎలక్షన్ తర్వాత నీకుంది, నేను వదిలిపెట్టం. నీకు సపరేట్ కోటా ఉంది. ఎవరెవరు ఎక్కువ మాట్లాడారో అందరినీ నోట్ చేస్తున్నాం, ఎవరిని వదిలిపెట్టం. గుర్తుపెట్టుకుని మరీ మీడియా ముందుకు వచ్చి పిచ్చి కుక్కలాగా మాట్లాడకుండా, పిచ్చి పట్టిన దానికి మళ్ళీ మాట్లాడకుండా, ఒక పిచ్చి కుక్క కరిస్తే మాట్లాడినట్టు మాట్లాడకుండా, దెయ్యం ఏమైనా పట్టిందేమో చూపించుకుని, ఏమన్నా మాంత్రికుల దగ్గరికి వెళ్ళి ఆ దెయ్యాలు బొయ్యాలు ఏమైనా పట్టిన ఏమైనా వదిలించుకుని, శుద్ర పూజలు ఏమైనా ఉంటే చేయించుకుని కొంచెం ప్రశాంతంగా ఉండు. మరి పిచ్చి పట్టిన దానికి మళ్ళీ అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండమ్మా. 9 నెలలేనమ్మా, ఇంకా సమయం ఎక్కువ లేదమ్మా. 9 నెలల్లో రాజీనామాలు చేయాలి. చేసిన తర్వాత మన బ్రతుక్కి మనం గెలిచేది లేదు, పెట్టేది లేదు. ఈసారి మీరు చేసిన రాజకీయాలకి మీ జనాలు చచ్చినా ఓట్లేరు. అది గుర్తుపెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సింది కోరుచున్నాం. రెండోసారి ఎక్కువ మాట్లాడితే చెప్పు తీసుకుని కొడతాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, చెప్పు తీసుకుని కొడతాం నా కొడకల్లారని. ఈసారి ఆడవాళ్ళని కూడా కొడతాం, మగవాళ్ళనే కాదు ఆడవాళ్ళని కూడా కొడతాం. అది గుర్తుపెట్టుకో. జై జనసేన, జై హింద్.